ఈ కాయను గనక తింటే అద్భుతమైన జ్ఞాపకశక్తిని పొందవచ్చు. jajikaya మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, కామవాంఛని పెంచుతుంది. వీర్యకణాల ఉత్పత్తిని వృద్ధి చేయటంలో jajikaya ఎంతగానో సహాయపడుతుంది. జాజికాయను కొద్దిపాటి మంట మీద నేతిలో వేయించి పొడి చేసి ఉంచుకోవాలి. ఈ చూర్ణాన్ని 5 గ్రాముల మోతాదు చొప్పున ఉదయం సాయంత్రం గోరువెచ్చని ఆవు పాలతో కలిపి కనుక తాగితే నపుంసకత్వాన్ని తరిమికొట్టవచ్చు. అంతేకాక నరాల బలహీనతని పోగొడుతుంది, వీర్యకణాల సంఖ్యను పెంచుతుంది. jajikaya కేవలం ఆరోగ్యానికే కాదు, అందానికి కూడా ద్విగుణీకృతం చేసుకోవటంలో ఎంతగానో సహాయపడుతుంది. కొంచెం jajikaya పొడిని తీసుకొని దానికి నీళ్లు లేదా తేనె కలిపి పేస్ట్లా తయారు చేసుకోవాలి. దీన్ని ముఖానికి స్క్రబ్లా రాసుకోవాలి. ఇలా తరచూ చేస్తూ ఉంటే కొన్ని రోజులకు చర్మం కాంతివంతమవడంతో పాటు చర్మంపై ఉండే మచ్చలు, మొటిమలు తొలగిపోతాయి. జాజికాయను పొడిగా కొట్టి అతి స్వల్ప పరిమాణంలో వాడినట్లయితే కొన్ని అనారోగ్యాలకు మంచి ఔషధంగా కూడా jajikaya పనిచేస్తుంది. తాంబూలంలో జాజికాయను వేసుకుని సేవిస్తే నోటి దుర్వాసనను పోగొడుతుంది. పంటి మీద నలుపును, గారను తొలగించి పళ్ళు మెరిసేలా చేస్తుంది. పాలల్లో jajikaya పొడిని కలుపుకొని తాగితే గుండెలో నొప్పి, దడ తగ్గుతాయి. గోరువెచ్చని పాలల్లో చాలా స్వల్ప పరిమాణంలో ఈ పొడిని కలుపుకొని గనక తాగితే చర్మం కాంతి పెరగడమే కాకుండా చర్మంపై ముడతలు పడవు. అధిక దాహాన్ని అరికట్టడంలో jajikaya ఎంతగానో సహాయపడుతుంది. అలసట వల్ల వచ్చిన జ్వరాన్ని తగ్గిస్తుంది. మనసులోని ఆవేశాన్ని, ఆగ్రహాన్ని, ఉద్రేకాన్ని తగ్గించి మనసుకు ప్రశాంతత కలిగేలా చేస్తుంది. మలేరియా జ్వరానికి ఉపశమనాన్ని కలిగించటంలో jajikaya ముఖ్య పాత్ర వహిస్తుంది. దగ్గు, జలుబు, కఫానికి ఔషధంగానూ పనిచేస్తుంది. ఈ కాయలో లభించే మెరిస్టిసిస్ అనే పదార్థం మెదడు చురుగ్గా పనిచేసేందుకు సహకరిస్తుంది. అంతేకాక ఆల్జీమర్స్ తాలూకు లక్షణాలను ఆలస్యం చేయటానికి jajikaya ఉపకరిస్తుంది. వ్యర్థ పదార్థాలను శరీరం నుంచి పూర్తిగా తొలగించే శక్తి జాజికాయకే ఉంది. అలాగే ఇది మూత్రపిండాల్లో ఏర్పడిన రాళ్లను కరిగించటంతో పాటు ఈ రెండు వ్యవస్థల పనితీరును మెరుగుపరుస్తుంది. మోతాదుకు మించి జాజికాయను ఉపయోగించడం వల్ల జీర్ణ సంబంధ సమస్యలతో పాటు ఏకాగ్రతను కోల్పోతారు. ఎక్కువ చెమట పట్టడం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి జాజికాయను వాడే విషయంలో కాస్త జాగ్రత్త వహించడం ముఖ్యం. గర్భవతులు దీన్ని అస్సలు ఉపయోగించకూడదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.